విద్య వైద్యం జోలికి వెళ్లొద్దు బాబు, విద్య వైద్యం జోలికి వెళ్లొద్దని చంద్రబాబుకి రెడ్ బుక్ లోకేష్, పవన్ కళ్యాణ్లకు మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలపై దాడులు చేస్తుంటే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం నేడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని మండిపడ్డారు. సూపర్ 6 అమలు చేయలేనని చంద్రబాబు అనడం అవమానకరమని అన్నారు. నారాయణస్వామి మీడియాతో మాట్లాడారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రజలకు పప్పు బెల్లంలా సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చేస్తున్నారని ఏడ్చారు. పేదవారికి ఆశ చూపి అధికారంలోకి వచ్చి సూపర్ 6ను చూస్తే భయంగా ఉందని చంద్రబాబు అంటున్నాడు.
ముఖ్యమంత్రి బీసీలు ముఖ్యమంత్రి చెప్పలేదు, ఎస్సీలుగా ఉండే ముఖ్యమంత్రి కూడా అయినా వాళ్ళ నోట్లో కూడా రాలా. జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలని ఆయన హృదయంలో వాళ్ళకి ఒక స్థానం ఏర్పాటు చేసి ప్రజల్లో కూడా ఉండాలనుకునే దానికి ఎవరెవరు ఏ విధంగా దెబ్బతీశారో. ఎందుకంటే పేదవాడు ఆశపడినాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది 15,000, మా ఇంట్లో ముగ్గురు ఉండరు, 45,000 వస్తుంది, 60,000 వస్తుంది, 75,000 వస్తుందని ఆశతో వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ ఒకటి నేను కులాన్ని గురించి ఇక్కడ మాట్లాడకూడదు, కానీ దాన్ని కూడా ఎవరే వక్రీకరించి రాస్తారేమో. కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి తన సామాజిక వర్గం కేవలం గౌరవంతోనే బతికే వర్గంగా కనబడింది. అది వారికి కూడా గౌరవం లేదని ఒక ఆలోచనతోనే మేము కులాల గురించి జగనన్న ఎక్కడ ప్రస్తావించలే. పేదవాళ్ళ గురించి ప్రస్తావించాడు, కుల వ్యవస్థను దూరంగా పెట్టాడు, మత వ్యవస్థను దూరంగా పెట్టాడు. అది కూడా కొంత మాకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు జరిగింది. అన్నిటికైనా మించి జగన్మోహన్ రెడ్డి గారు 2014లో తన సొంత నిర్ణయం తీసుకున్నాడు, ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేశాడు. ఆ రోజు 67 మంది గెలిపించాము. 2019లో ప్రజా సంకల్ప యాత్ర చేశాడు, ప్రజల యొక్క మనాన్ని కనుక్కున్నాడు, ప్రజల యొక్క బాధలను కనుక్కున్నాడు, సొంత నిర్ణయంతో ఎమ్మెల్యేలని సెలెక్ట్ చేశారు. ఆ రోజు కూడా 151 మంది గెలిచాము. మరి ఇప్పుడు 151 మంది గెలిచి ఇన్ని పథకాలు వేసి మేమేదో బాగా తప్పు చేసినట్టు, పేదవాళ్ళని కడుపు కొట్టినట్టు ఇది ఒక పెద్ద పెద్ద ప్రచారానికి పోయింది. దీనికి కారణం ఏమంటే ఈ సర్వేలని అదని ఇదని రకరకాలుగా పెట్టి మేము దెబ్బతినేదానికి కూడా, ఇది నేను ఈ మాట అంటే నన్ను పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారేమో, కానీ ఇది నా హృదయంలో ఉండే మాట చెప్తున్నా. ఎవరికి కూడా ఆయా నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎమ్మెల్యేలని అందరినీ మార్చినాము. మార్చినోడు ఎవడు గెలవలా. మా పార్టీ నుంచి వేరే పార్టీలో తెలుగుదేశం పోయి చేరిన వాళ్ళు కూడా గెలిచినారు. దీన్ని జగనన్న ఇప్పుడైనా ఆలోచించుకొని కార్యకర్తల్ని కాపాడుకుంటున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. మీకు తెలుసు కార్యకర్తలు ఈ విధంగా ఏ విధంగా ఇప్పుడు ఈ 2 నెలలు ఏ విధంగా చేశారు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళు ఏ విధంగా బలపడినారో మీకు తెలుసు. ఆయన ఇప్పుడు కూడా కార్యకర్తల్ని, లీడర్ని అంటే కులాని పైన పరిగెత్తలే నేను, లీడర్ని కార్యకర్తల్ని ఆయన కూడా పూర్తిగా ఆహ్వానం చేసుకొని ముందుకు పోయి ఆలోచన చేయాల్సిందిగా నేను మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు నేను ఇంతకుముందు ఈడీనికి వాటికంత ఇస్తే కూడా నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టలా. చంద్రబాబు నాయుడు పెట్టిన బ్రాండ్స్ కంటిన్యూ అవుతున్నది, మేము అదే చేసినాము, ఇప్పుడు అదే జరుగుతున్నది. డిస్టిలర్లు కొంతగా ఎవరికి కొత్తగా ఇవ్వలే. ఏ స్కామ్ తీసుకున్నా ఎక్సైజ్ స్కామ్ అని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కూడా దేనిపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. కాబట్టి ఇది ఏమైపోయిందంటే మీరు సిద్ధమంటే నేను నిజంగా తప్పు చేస్తుంటే నేను శిక్షించబడేదానికి కూడా నేను సిద్ధమే. అసలు పాలసీనే మేము మార్చలేదు కదా, డిస్టిలర్లు కొత్తగా ఇవ్వలేదు కదా, బ్రాండ్లు మనం ఊరికే ప్రచారం పెట్టినారు. మాకు ప్రచారం మాంద్యం లేదు, మాకు ఉండేది ఒకే ఒక పేపర్ ఉంటుంది. అక్కడ అట్ట కాదు కదా, ఈనాడు, జ్యోతి, TV5 రకరకాలైన ఉంది, సోషల్ మీడియా ఉంది, ప్రపంచంతో ఓటిగా చంద్రబాబు గెలవాలని ఆశపడిన వర్గాలే కదా అవి. బానిసగా ఆత్మాభిమానంతో బతకలే. That is cooperate system. అది కోఆపరేట్ అంటే మీకు తెలుసు, అది సొసైటీకి సంబంధించింది. వాసుదేవరెడ్డి దగ్గర నేను కీలు బొమ్మగా బతకాల్సినంత కర్మలా అట్టగానే వచ్చుంటే ఆ రోజే నేను రిజైన్ చేసి ఇంటికి వచ్చుంటా. మీరు తెలుసుకుంటారు కదా ఏదో ఈడీలు గీడీలు వస్తున్నదని, దాంట్లో ఎవడెవడు ఏమనేది బయట వస్తుంది కదా అట్ట కూడా. అదేందో దానికెందుకు భయపడి పరిగెత్తిపోయేదానికి? నీతికి నిజాయితీకి మాత్రం నేను నిలబడినా. ఎవడు కూడా కాంట్రాక్టుల దగ్గర కానీ ఇంకొకరి దగ్గర కానీ ఉద్యోగాలు చేసి ఎవరి దగ్గర అయినా మా డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్ చేసినా కానీ వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చిన దాంట్లో కానీ ఎవడైనా ఒక్కడైనా నేను నారాయణ స్వామికి డబ్బు ఇచ్చి పని చేసుకున్నానంటే, నేను అందరూ రాజకీయానికి సోసి చెప్తానంటే నేను ఉరేసుకొని చేస్తా. ఊరికి ఒక దళితులు అనేసి దళితుల పైన పడొద్దండి దయచేసి. ఇంకోటి నేను ఈ మాట అంటే ప్రాంతీయ పార్టీల్లో ఇప్పుడు తెలుగుదేశంలో కూడా ఉండరు, మంత్రి పదవులు ఇచ్చినాడు ఆయన ప్రాంతీయ పార్టీలో. ఆ ప్రాంతీయ పార్టీలో మంత్రులు రాష్ట్రం అంతా కదా దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలో మంత్రులు కానీ ఇంకొకరికి కానీ ఏముంటుంది? వాళ్ళ సమాజంలో ఇంకా ముందుకు పోలేరు. ఈ సమాజంలో ముందుకు పోవాలనే జగన్మోహన్ రెడ్డి ఏదో నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని డిప్యూటీ సీఎంలకు ఇచ్చారు. దీనికి కూడా చాలామంది కడుపు కాలిపోయి చచ్చి ఉంటారు. దానికి మనం ఏం చేసేది? మా కుమార్తె ఓడిపోయేదానికి నువ్వే కారణం.
ఇప్పుడు మా కుమార్తె ఓడిపోయేదానికి కారణాలు నేను చెప్పదలుచుకోలే. కారణం ఏమంటే, ఒక డిప్యూటీ సీఎంగా నేను పనిచేశా. ప్రతి గ్రామాల్లో పోయి ఒక తూరి ఆలోచించండి, ఏ గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోండి, ఆ గ్రామాలకి నా సర్వీస్ ఉపయోగపడిందో లేదో చూడండి. నేనే జగన్మోహన్ రెడ్డి దగ్గర 4-5 సంవత్సరాలుగా గట్టిగా మా పాపకు సీట్ ఇమ్మన్నా. సరే, అది ఏ విధంగా జరిగిందో మీకు తెలుసు. ఎట్టెట్ట పరిగెత్తినాము, వెనక్కి వచ్చినాము, ముందుకు వచ్చినాము మీకు కూడా తెలుసు. అక్కడ నిలబడిన వ్యక్తి కానీ, ఎంపీగా నిలబడిన వ్యక్తులు కానీ కనీస గ్రామాలు తెలుసా వాళ్ళకి? అంతకుముందు ఏ గ్రామానికి సేవ చేశారు వాళ్ళు? ఎంపీ అని ఆయన ఏ గ్రామానికి సేవ చేశారు?